అనపర్తి నియోజకవర్గ వైయస్సార్సీపి పార్టీ అనుబంధ విభాగాల నూతన అధ్యక్షులను సత్కరించిన మాజీ శాసనసభ్యులు. ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు మాట్లాడుతూ అందరి సమిష్టి కృషితో పార్టీని విజయపథంలో నడపాలి అని, పార్టీ కష్టకాలంలో మీ అందరిపైన బాధ్యత ఉంచి జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గ అనుబంధ విభాగాల అధ్యక్షులుగా నియమించారని, ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీరు పనిచేసే అందరి సమిష్టి కృషితో పార్టీని విజయపథంలో నడపాలని, పార్టీలో కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరికి గుర్తింపు ఉంటుందని, ఎవరి కృషిని బట్టి వారికి పార్టీ అధికారంలోకి వచ్చాక సముచిత స్థానాలు కల్పించబడతాయని, అధికార ఎన్డీఏ కూటమి ప్రభుత్వంపై ప్రజలలో వ్యతిరేకత వస్తుందని, ప్రజల యొక్క సమస్యలపై భవిష్యత్తులో మరిన్ని పోరాటాలు మనం చేయవలసి ఉంటుందని, అందరి సమిష్టి కృషి పార్టీ విజయానికి నాంది అవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో రంగంపేట జడ్పీటీసీ వేపకాయల రాంబాబు, అనపర్తి, బిక్కవోలు, పెదపూడి మండలాల పార్టీ కన్వీనర్లు సత్తి రామకృష్ణారెడ్డి, పోతుల ప్రసాద్ రెడ్డి, గుత్తుల వెంకటరమణారెడ్డి, నాయకులు కొల్లాటి ఇజ్రాయిల్, జిల్లా పంచాయతీ విభాగం అధ్యక్షులు పాలాటి నాగేశ్వరరావులతో పాటు పలువురు నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.